హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడతాం. ఎలా ఉన్నారు మీరందరూ కూడా దేవుని యొక్క వాగ్దానాలను అనుసరించి నడుచుకుంటున్నారని, అది మీలో నెరవేర్చబడేటట్టుగా మన యొక్క జీవితాలు ఉండాలి అని చెప్పి మేము ఎల్లప్పుడూ ఆశిస్తూ ఉన్నాము. పిల్లలు రండి, మరి దేవుని యొక్క వాక్యంలో పేతురు రాసిన రెండో పత్రికలో 1వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా ఉంది: మీ దేవ స్వభావంలో పాలువారమగునట్లు వాటిని అనుగ్రహించెదను. 2 Peter 1:4, through them you may participate in the divine nature. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన మాటలు ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. దేవ స్వభావంలో పాలివారవ్వాలట. దేవ స్వభావంలో పాలివార అంటామంటే అర్థం ఏంటి? దేవుని యొక్క స్వభావం నీలో ఉండాలని. ఎప్పుడు అలా ఉంటదంటే ఆయన నీలో ఉన్నప్పుడు అలాంటి స్వభావం కలిగి ఉంటాయి. ప్రభువుని మనలో పెట్టుకుంటే ప్రభువు లాగే మాట్లాడతామండి. అలాగే దేవుడు మనలో లేడు అనుకోండి, మరి ఇంకెవరైనా మన హృదయంలో పెట్టుకుంటే వారిలాగా మాట్లాడతాం. ప్రియులారా, అంటే మన హృదయంలో ఏదైతే నిండి ఉంటే దాంతోనే మాట్లాడతామండి. ఆ విధంగానే హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, మన యొక్క స్వభావము చూపిస్తాము. కాబట్టి ప్రియులారా, ఈ లోక సంబంధమైన అపవాదిని మనలోనికి రానివ్వకుండా మన హృదయం అంతా కూడా యేసయ్య చేత, ప్రభు చేత మనం నింపుకుంటే ప్రియులారా, ఆయన స్వభావం చేత నింపుకుంటే ఆయనలా జీవిస్తాము, ఆయనలా ప్రేమిస్తాము, ఆయనలా సమాధానపరచగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మరి యోహాను సువార్త 14:17 వచనంలో ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. మనతో నివసించే దేవుడు, మనలో ఉండే దేవుడు యేసయ్య అయితే ఆయనలానే మనం జీవించగలుగుతాం. ఆయన లోకాన్ని ప్రేమించాడు, మనము ప్రేమించగలుగుతాం. ఆయన లోకమంతటిని స్వస్థపరచడానికి ఈ లోకానికి ఇచ్చేశాడు, మనకి కూడా అధికారం అనుగ్రహించాడు కాబట్టి అది ఉపయోగించగలుగుతాం. అందరితో ప్రేమ చూపించాడు, మనం కూడా ప్రేమ చూపించగలుగుతాం. ఇలా యేసయ్య మన హృదయంలో ఉంటే, ఆయన అంటున్నాడు కదా, ఆయన మనతో ఉన్నాడటండి. దేవునికి స్తోత్రం కలుగును, మనలో ఉన్నాడట. మరి అలాంటి దేవుణ్ణి మనలోనే స్థిరపరచుకుంటే ప్రియులారా, ప్రభువులో స్థిరంగా ఉండగలుగుతామండి. వచ్చిన భాగం అంతా చూస్తూ ఉంటే చాలా చక్కగా వ్రాయబడి ఉందండి. ఏమంటున్నాడు? ఆయన మనకి అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించిన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలువారగునట్లు వాటిని అనుగ్రహించెను అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ప్రియులరా, ఇక్కడ చూడండి, ప్రభువులో మనం ఉంటే ఈ లోక సంబంధమైన దురాశను విడిచిపెట్టగలుగుతామంట, లోకమందున్న భ్రష్టత్వము నుంచి జయించగలుగుతామంట. వీటన్నిటి నుంచి మనం తప్పించుకుని దేవ స్వభావంలో పాలివారం అవుతామంట. ఎంత గొప్ప భాగ్యం అండి. అంటే చిన్న యేసులుగా మారిపోతాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనం చూసినప్పుడు నిజంగా వీళ్ళు దేవుని బిడ్డలండి అని అనేటట్టుగా మన ప్రవర్తన, మన మాట, మన తలంపులు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. మనలను బట్టి ప్రభునామానికి అవమానం కలగకూడదని చెప్పి మనం చేస్తున్నాను. కాబట్టి దేవ స్వభావంలో పాలివారైనట్లుగా మీ యొక్క స్వభావాలు ఉంచుకుని ప్రభు మీకు అనుగ్రహించిన కృపను అనుభవిస్తూ ముందుకు సాగాలని, అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి నడిపించను గాక. కాబట్టి ప్రియులారా, ఈ వాగ్దానం మన యొక్క జీవితాల్లో నెరవేర్చబడాలని, ఆయన యొక్క మరి స్వభావంలో మనమందరం కూడా పాలివారమయ్యి అలాగున జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు కృప చూపించి నడిపించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉందండి. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. నీ స్వభావంలో, దేవ స్వభావంలో పాలివారమై ప్రభా నీ వలే బ్రతికే భాగ్యం దయచేయండి. నీ వాక్యానుసారంగా నడుచుకోవడానికి ప్రభా, నేను ఇతరులకు ప్రభా నీవు చెప్పిన రీతినే నీ మాటలు చొప్పుని మేలు చేస్తూ నడిచే వారంగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయమదార్థతలు కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ కృపలో భద్రపరచండి ప్రభా. నాయన, అవును తండ్రి నాయన, నువ్వు మాతో ఉంటే చాలు నాయన, మాలో ఉంటే సరిపోతుంది ప్రభా. నీ స్వభావాన్ని మేము అలవర్చుకుంటాం తండ్రి నాయన. ఇది నాన్న బట్టి ఎవరైనా ఇంకా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. బాగు చేయండి, స్వస్థపరచండి, విడుదల పొందించండి నాయన. లోకంలో ఉన్న సకల విధమైన పరిస్థితులను ఎదుర్కొని ముందు సాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ఆర్థిక అవసరతలు తీర్చండి నాయన. నాయన తండ్రి, ప్రతి నాయన తండ్రి అవసరతల్లోనూ మీ సర్వ సమృద్ధిని బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.